అందరికీ నమస్కారం. నా పేరు Narendra ఆసూరి. ఈరోజు కైలాసపురిలో పత్రిజీ స్మృతి స్మరణోత్సవం అద్భుతంగా జరుపుకుంటున్నాం. పత్రిజీ అందించినటువంటి జ్ఞాన రూపంలో పత్రిజీ మనందరితో ఉన్నారు. పత్రిజీ అందించిన జ్ఞానాన్ని ఈ ప్రపంచం మొత్తానికి అందజేయడమే ఒక పిరమిడ్ మాస్టర్గా మనందరి బాధ్యత. పత్రిజీ చెప్పినటువంటి ఆ జ్ఞానం దాన్ని ఒక్కదాన్ని ఆచరిస్తే చాలు, మరి ఇంకేదీ అవసరం లేదని నాకు అర్థమైంది. సో ఈ స్మృతి స్మరణోత్సవ సందర్భంగా పిరమిడ్ మాస్టర్స్ అందరికి కూడా ఇదే ఒకే ఒక రిక్వెస్ట్, సార్ అందించిన జ్ఞానాన్ని తెలుసుకుందాం. సార్ చెప్పారు, విగ్రహారాధనలు ఫోటోలు కాదు, సార్ ఫోటో పెట్టుకోవడం కాదు, సార్ ఏం చెప్పారని తెలుసుకోవడం, దాన్ని అందరికీ అందజేయడం కోసం మన పని మనం చేయడం, ఇది ఒకటే మనం చేయాల్సింది. గత 40 సంవత్సరాలుగా పత్రిజీ అందించినటువంటి జ్ఞానం అనంతం. 1,00,000 పుస్తకాల సారాంశాన్ని ఒక సామాన్య మానవుడు సైతం అర్థం చేసుకునే విధంగా మన అందరికీ అందించడం జరిగింది. సో ఈ కైలాసపురి నుంచి పిరమిడ్ మాస్టర్స్కి అందరికీ ఇదే విజ్ఞప్తి. Thank you so much.